ఎమిగనూరు పట్టణంలో వీవర్స్ కాలనీలో అధునాతమైన సదుపాయాలతో ఏర్పాటు చేసిన స్వస్థ గ్రూప్ సుసాయిరామ్ నర్సింగ్ హోమ్ హాస్పిటల్ను ఎమ్మెల్యే డాక్టర్ బీవీ రెడ్డి బుధవారం అట్టహాసంగా ప్రారంభించారు ప్రత్యేక పూజలు చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు అనంతరం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన సదుపాయాలను పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రైవేట్ వైద్యులు ఎమ్మెకనూరులో నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించాలన్నారు భావంతో ముందుకెళ్లాలన్నారు ఇలాంటి వైద్యశాలలు ఎన్ని వచ్చినా తాము ఎల్లప్పుడూ సహకరించి అన్ని సదుపాయాలు కల్పిస్తామన్నారు ವಸ್ತ್ರ ಸಾಮರ್ಪಯ ಈ ರೋಜು ಮಾನೂರು ನಿಜವರ್ಗಲ್ಲ సాయిరామ్ నర్సింగ్ హోమ్ అదే రకంగా స్వస్థ స్టార్ కేర్ యాజమాన్యంతో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యులు డాక్టర్ వినయ్ శివన్న గారు అదే రకంగా సరోజమ్మ సరోజమ్మ గారు వారి యొక్క అనుసంధానంతో ఎమ్మెల్యేనూరులో హాస్పిటల్ ప్రారంభం కావడం యాజమాన్యానికి అదే రకంగా డాక్టర్ శవర్ గిరీష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నేను ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పరిపాలన చేపట్టినప్పటి నుంచి గత పాలనలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా ఎంత పెండింగ్ పెట్టిపోయారో రాష్ట్ర ప్రజలందరూ తెలుసు ఎన్టీఆర్ వైద్య సేవ ఈ రోజు ఆ బిల్లులన్నీ ఇవ్వడమే కాకుండా మరియు ఇక్కడ మా ఎమ్మెగినోర్ నియోజకవర్గంలో ఇది ప్రైవేట్ నర్సింగ్ హోమ్ కావచ్చు దీంట్లోనే డాక్టర్ గారిని అభిమానులు కోరుతున్నా ఇక్కడ క్రిటికల్ కేర్కి సంబంధించినటువంటి ఆ యొక్క ట్రీట్మెంట్స్ కూడా కొంచెం వాళ్ళని ఎస్టాబ్లిష్మెంట్ చేయాలని అనుకుంటున్నాను నేను అంతేకాకుండా ఈరోజు చాలా శుభ సూచకం డాక్టర్ శబర్ గిరీష్ గారు చెప్పడం జరుగుతోంది ఇక్కడ మనకు డయాలసిస్ యూనిట్స్ పెడుతున్నారు ఆల్రెడీ ప్రారంభిస్తున్నారు విచ్ ఈస్ వెరీ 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 గుడ్ అంటే మనం మొత్తం మన ప్రాంతానికి కిడ్నీకి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బంది ఉన్నటువంటి పేషెంట్స్ అందరూ కూడా ఈ డయాలసిస్ యూనిట్స్ ద్వారా కూడా అద్భుతంగా వాళ్ళకి వైద్యం చేసే అవకాశం వారికి నేను అభినందన తెలుపుతున్నాను ఈ దాంట్లో అంతేకాకుండా మీకు తెలుసు వంద పడకల ఆసుపత్రి ఎమగనూరు నియోజకవర్గంలో అతి త్వరలో కమిషన్ చేయబోతున్నాం గతంలో నబార్డ్ నిధుల కింద మా ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా తెచ్చినటువంటి నిధులు హాస్పిటల్ అది గత ఐదు సంవత్సరాలు మీరే చూశారు నేను చెప్పాల్సిన అవసరం పోలవరం ప్రాజెక్టు కట్టినట్టు ఐదేళ్లు దాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు ఇప్పుడు కూడా పూర్తి కాకపోతే మన్నది దిగువి చేయడం జరిగింది దాంట్లో కూడా నేను శాసనసభ సాక్షిగా వైద్య శాఖ మధ్యలో కూడా చెప్పడం జరిగింది ఏదైతే క్రిటికల్ కేర్ యూనిట్ ఒకటి మాకు వంద పడకల హాస్పిటల్తో మా ఎమ్మెగనూరు కావాలని చెప్పి దాని ప్రతిపాదన కూడా ఇవ్వడం జరిగింది దీంట్లో ఒకటే కోరుతున్నాం ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వైద్యులు కావచ్చు గవర్నమెంట్ వైద్య సదుపాయాలు కావచ్చు ఇటు ప్రభుత్వం ప్రైవేట్ ఈ రంగంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎమ్మెగనూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించే విధంగా అందరికీ ఈరోజు వ్యాపారము డబ్బు అవసరం ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళు పెట్టేది ఏదైతే ఉందో ఇక్కడ సేవ చేయడానికి దాంట్లో అది కూడా గుర్తుపెట్టుకొని పేషెంట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు డబ్బే కాకుండా ఎక్కడైతే ఎమ్మెగనూరు నియోజకవర్గంలో భావంతో ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ మీరు కూడా ప్రైవేట్ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఒక మంచి దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాలు స్టార్ట్ చేసి హాస్పిటల్ స్టార్ట్ చేస్తే ఇలాంటి వారే కాకుండా ఇంకా కూడా ఔత్సాహికంగా ఉండేటువంటి వాళ్ళు ఎమెగనూరు నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కూడా స్వాగతించి ఈ యొక్క వైద్య సదుపాయాలు విస్తృతంగా ప్రజలకు చేరే విధంగా ముందుకు పోతున్న ఆశిస్తూ మరొకసారి ఈ యొక్క స్టార్ కేర్ హాస్పిటల్ ఏదైతే స్వస్థ గ్రూప్ ఉందో అదే రకంగా డాక్టర్ శబర్ గిరీష్ గారికి యాజమాన్యానికి అందరు కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మంచి పేరు తెచ్చుకుని హాస్పిటల్లో వైద్య సేవలో గాని సేవలో కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవలు అందించే ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నారు